హలో దోస్తులు, welcome to my channel. అక్కలు అక్కలు ఆగండి, బీరకాయ పొట్టును పడేస్తున్నారా? అయితే చట్నీ చూసేద్దామా? బీరకాయ పొట్టుని నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత 2 టమాటోలు, కొంచెం పచ్చిమిర్చి, ఒక కట్ట పుదీనా, కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, ఆ పక్కన కొంచెం అంత పసుపు, ఎల్లిగడ్డ, నిమ్మకాయ సైజంత చింతపండు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని పల్లీలు, నువ్వులు, కొంచెం సాల్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నూనె పోసుకోండి దోస్తులు. నూనె మంచిగా గరం కానివ్వండి అక్కలు. నేను చూపిస్తున్నట్టుగా గిత్తత నూనె పోసుకొని ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం పచ్చడి కదా, ఆల్రెడీ తాలింపు వేస్తాం కదా, అందుకని తక్కువ వేసుకోండి. దాంట్లో మనం కట్ చేసుకున్న బీరకాయ పొట్టు ముక్కలను కూడా వేసి మంచిగా వేయించుకోండి. మంట చిన్న ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి అక్కలు, లేదంటే మాడిపోతుంది, తర్వాత బావతో మనకుంటాయి సొట్లు. నూనె అంతా బాగా కలిసేలాగా కలుపుకో అక్క. అది మంచిగా వేగి పసరు వాసన అంతా పోయేలాగా బాగా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోండి అక్కలు. అన్నట్టు అక్కలు మర్చిపోయా, మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టండి, నాకు ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేశాను నేను. కాసేపు వదిలేసాక చూడండి ఎంత బాగా వేగిపోయాయో. వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మరి ఎక్కువ వేగిపోయాయి అనుకోండి అడిగంటిపోతాయి. సో అందుకే ముందే కాసేపు అటు ఇటు అనేసుకొని ఒక ప్లేట్లోకి దాన్ని తీసేద్దాం బయటకి. ఆ తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొంచెం అంత ఆయిల్ వేసి మిరపకాయలు కూడా వేయించేయండి. బాగా చిటపటలాడుతుంటాయి, జాగ్రత్త. ఏంటమ్మాయి నువ్వు మాకు వంటలు నేర్పిస్తున్నావా అని అనుకోకండి అక్కలు, ఏదో ఈ చెల్లెకి తోచిన సహాయం చేద్దామనేసి అట్లా చెప్తున్నా నేనంతే. అది బాగా వేగాక దాంట్లో కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి అక్కలు. అదేంటమ్మాయి మొన్నటిదాకా తమ్ముడు తమ్ముడు అని ఇప్పుడు అక్కల మీద పడ్డావా అని అనుకోవచ్చు. ఎప్పుడు తమ్ముళ్ళ కోసమేనా, అక్కల కోసం కూడా చెప్పొద్దా? కొన్ని ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర బాగా వేయించేసుకోండి. అవి ఎంత బాగా వేగితే చట్నీ అంత కమ్మగా ఉంటుంది. బాగా 100కి 100 మార్కులు ఇచ్చేస్తారు అక్కలు మీకు. అట్లానే మార్చగొట్టకండే, కొంచెం లైట్గానే వేయించుకోండి. అది కూడా చిన్న మంటలోనే వేయించేసుకోండి. అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత కొన్ని పల్లీలు తీసుకొని వేయించేద్దాం. అవి కూడా దోరగా వేయించేసండి అక్కలు.
అవి ఎంత బాగా వేగితే అంత మంచి రుచి వస్తుంది అక్క. ఆ తర్వాత కొన్ని నువ్వులు కూడా వేసి చిట్టుపట్లాడించండి. ఎందుకంటే కడాయి ఎట్లాగో వేడిగానే ఉంది కదా, ఎక్కువసేపు పట్టదక్క. ఆ తర్వాత 4 టమాటో ముక్కల్ని అట్లా వేసేసుకోండి. మనం చూపించాం కదా 2 టమాటోలు, ఆ టమాటోలు ముక్కలుగా వేసేసుకొని కొంచెం అంతా చింతపండును కూడా విడదీసి అందులో వేయండి. కాస్త కలపండి, కలపకుండా ఉంటే అడుగంటిపోతుంది. ఆల్రెడీ బాండిలో నూనె ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదు. చూసారా టమాటోకి మొత్తం ఎలా అయిపోయిందో. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో నువ్వులు పల్లీలు వేసేసి మిక్సీ పట్టండి. చూసారా మంచిగా ఎంత బాగా పౌడర్ అయిందో. దీంట్లోనే ధనియాలు ఇంకా జీలకర్ర కూడా వేసి మంచిగా పౌడర్ చేసేసుకోండి. చూసారా బాగా పౌడర్ అయిపోయింది. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని పేస్ట్ చేసేసుకోండి. దాంట్లోనే వేయించుకున్న బీరకాయ పొట్టు కూడా వేసి అది కూడా ఒకసారి తిప్పేసేయండి. ఆ తర్వాత వేయించుకున్న టమాటో ఇంకా చింతపండు ఉంది కదా, అది కూడా వేసి ఒకసారి తిప్పుడు తిప్పండి. తిప్పుడు తిప్పండి అంటే మిక్సీని తిప్పండి. దాంట్లోనే ఒక కొత్తిమీర కట్ట, పుదీనా, ఇంకా 2-3 వెల్లుల్లిపాయలు, ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం అంటే మన టేస్ట్కి సరిపడా వేసుకోండి అక్కలు. మళ్ళీ మూత పెట్టి మిక్సీ పట్టేసేయండి. చూసారా ఎంత బాగా పేస్ట్ అయిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని తాలింపేసుకుందాం. పచ్చడి కదా, ఒక 3 స్పూన్లు ఎక్కువే పడుతుంది ఆయిల్. నేనైతే 4 చెంచాలు వేసుకున్నాను, మీ ఇష్టానుసారం మీరు వేసుకోండి అక్కలు. ఆ తర్వాత తాలింపులో జీలకర్ర ఆవాలు కూడా వేసి బాగా చిట్పట్లాడించండి. కొద్ది కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత చితక బాదిన ఎల్లిపాయలు కూడా వేసేయండి అక్కలు. ఆ తర్వాత 2-3 ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. మేము ఎండుమిర్చి బాగా తింటాం, అందుకనే కొంచెం ఎక్కువ వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకొని బాగా తాలింపుని వేగించండి. తాలింపు అంతా వేగాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం ఆయిల్లోకి వేసేయండి అక్కలు. వేసుకొని తాలింపు అంతా దానికి మంచిగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయకండి, స్లిమ్లోనే పెట్టేసి వేయించేసుకోండి. చూసారా రెడీ అయిపోయింది బీరకాయ పొట్టు పచ్చడి. దోశలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది అక్కలు. ఎప్పుడైనా ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు, బావ కూడా మెచ్చుకోకుండా ఉండడు. Please do like, share and subscribe to my.